హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వింటర్ సీజన్ వచ్చింది, మన ఛానల్లో సూప్ సెషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరికి కామన్గా ఎదుర్కొనేది జలుబు, దగ్గు. ఇలాంటి వాటికి మనం చెక్ పెట్టడానికి ముందుగా మనం జింజర్ గార్లిక్ సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ ప్యాన్ కానీ ఒక గిన్నె కానీ పెట్టుకుని దాంట్లో ఆలివ్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని ఒక 10 నుంచి 20 వరకు వెల్లుల్లిని చిన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2 ఇంచెస్ వరకు అల్లాన్ని కూడా యాడ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. క్యారెట్ కూడా 2 ఇంచెస్ వరకు కట్ చేసుకుని వీటిని కూడా వేసుకున్నాక పెప్పర్ని ఒక 10 వరకు బాగా క్రష్ చేసుకుని వేసుకుని సాల్ట్ని తగినంత వేసుకుని మొత్తం అంతా మరొకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత 750 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరగటానికి మనం కాసేపు పైన మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. మరొకసారి మూత తీసి అంతా కలిసే వరకు తిప్పుకుని మనం 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుని హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కార్న్ఫ్లోర్ అంతా కూడా వాటర్లో డైల్యూట్ అయిన తర్వాత వీటిని తీసుకొచ్చి మనం మరుగుతున్న ఈ గార్లిక్ సూప్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత వాటర్ని ఆపకుండా గరిటతో తిప్పుతూ ఉండటం వల్ల మనకి ఎక్కడా కూడా లంప్స్ లేకుండా వాటర్లో అంతా కార్న్ఫ్లోర్ కలిసి చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు మొత్తం అంతా ఉడకనివ్వాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి బాగా అరోమా బయటకు వచ్చే వరకు ఉడికిన తర్వాత ఈ విధంగా మనకి దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఇంకొక స్పూన్ కూడా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలా పలచగా ఉంటేనే ఇష్టం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపి మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా ఈవినింగ్ టైంలో ఈ జింజర్ గార్లిక్ సూప్ని తీసుకోవడం వల్ల మన గొంతులో చాలా మంచి ఫీల్ ఉంటుంది. అలాగే జలుబు కూడా వెంటనే మనకి మాయమైపోతుంది. పిల్లలకు కూడా చక్కగా ఇలాంటివి చేసి పెట్టండి. ఈ వింటర్ సీజన్ అంతా కూడా ఎంజాయ్ చేసేయవచ్చు. మరి ఇలాంటి సూప్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.